Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం ఇరవై రెండు. ఆమె కింది పెదవిని తన రెండు పెదాల మధ్య బంధించాడు. అతడు ఇస్తున్న ముద్దుతో నందుకు ఊపిరి ఆడనట్టు అనిపించింది. ఉక్కిరిబిక్కిరి అయ్యింది. అది గమనించిన అతడు ఆమె పెదాలను వదిలి ఆమె మెడ వంపును చేరాడు. ఇదంతా కొత్తగా, మత్తుగా, గమ్మత్తుగా ఉంది నందుకి. ఆమె శంఖంలాంటి మెడమీద ముద్దుల పరంపరను కొనసాగించాడు. అతని పెదాలతో పాటు అతని మీసాలు పోటీ పడుతున్నాయి. ఆమెను తడమాలని తహతహలాడుతున్నాయి. అవి చేస్తున్న అల్లరికి ఆమెకు కితకితలు పెట్టినట్టు అయ్యింది. నందు కిలకిలా నవ్వింది. ఆమె అంత అందంగా నవ్వడం మొదటిసారిగా చూసిన తరుణ్ విస్మయానికి లోనయ్యాడు. ఇంకా నీలో బోలెడు అందమైన పార్ట్సున్నాయి. అవన్నీ నా ముద్దు కోసం తపిస్తున్నాయి అనుకుని తన పని తాను చేసుకుపోతున్నాడు. అది మూడుముళ్ళ బంధమో లేక అతని ముద్దుల మహత్యమో, అతని ప్రేమలో ఉన్న బలమో తెలియదు కానీ నందు మనసులో అతనిపై సముద్రమంత ప్రేమ పుట్టింది. అతని కోసం ఏమైనా చెయ్యాలి అనిపించింది. ఇక ఆ క్షణాన అతని కోరికను తీర్చాలి అనుకుంది. అందుకే అతను తనపై చూపిస్తున్న ప్రేమకి అడ్డు చెప్పడం లేదు. అతని నిన్నటి ప్రవర్తన గుర్తుకు తెచ్చుకొని కోపగించుకోవడం లేదు. ఆమె తనువు అతనికి క్యాన్వాస్ అయింది. ఆ క్యాన్వాస్ పై తన పెదాల కుంచెతో వలపు చిత్రాలను చిత్రిస్తుంటే అతని నూనూగు మీసాలు ఆ చిత్రాలకు వర్ణాలను అద్దుతూ ప్రేమ చిత్తరువుని పూర్తి చేస్తున్నాయి. అతను ఆమెతో చేస్తున్న శృంగారాన్ని వర్ణించడానికి వాత్సాయనుడు కూడా సరిపోడేమో! వాళ్ళ ప్రేమ కావ్యాన్ని లిఖించడానికి కాళిదాసు కావాలేమో అనిపించేలా తొలిరేయిలో వలపు వానలో తడుస్తూ తన్మయత్వంతో అల్లుకుపోతూ చిరుచెమటల చిత్తడిలో ఇన్నాళ్ల విరహాన్ని తీర్చుకుంటున్నాడు అతడు. అతని అనురాగపు అలల తాకిడికి ఆమె తనువు ఒడ్డు అయ్యింది. ఆమెలో నుండి నిట్టూర్పులు వెలువడుతుంటే తన్మయత్వంతో మూలిగింది. ఆమెను చూస్తూ అతను ఎగిసే కెరటమయ్యాడు. ఆమె అతని కౌగిలిలో ఒదిగి వేణువైంది. అదేమిటో కానీ వారిరువురూ ఎంతసేపు వలపు సేద్యం చేస్తున్నా తనివి తీరడం లేదు. కాసేపటికి అలసిన కర్షకులు అయ్యారు. ఇద్దరిలో నుండి తృప్తితో కూడిన నిట్టూర్పులు వెలువడ్డాయి. వాళ్ళ తనువుల వేడిని చల్లార్చడం తిరుగుతున్న ఫ్యాన్ గాలికి సాధ్యం కాలేదు. ఆమెను పూర్తిగా తన సొంతం చేసుకుని ఆమెలో మమేకమయ్యాడు. ఆ క్షణం కోసం అతడు గత మూడు రోజులుగా ఎదురుచూస్తున్నాడు. మనసు తృప్తితో నిండిపోగా కాసేపటికి ఆమె నుండి విడివడి వాష్ రూమ్ కి వెళ్ళాడు. కలయో నిజమో తెలియని అయోమయంలో ఆమె అలాగే పడుకుని ఉంది. ఆ తర్వాత లేచి నలిగిన చీరను, చెదిరిన పైటను సరిచేసుకుని వాష్ రూమ్ కి వెళ్ళి వచ్చింది.
ప్రేమయుద్ధంలో అలసిన తరుణ్ పడుకున్నాడు. అతని అనాచ్ఛాదిత ఎదపై నందు తలపెట్టుకుని పడుకుంది. తరుణ్ నిద్రలోకి జారుకున్నాడు. నందు మనసు ఆనంద విహంగమై విహరిస్తుంటే ఈ తొలిరేయి నా జీవితంలో మరిచిపోని మధురమైన రేయి. ప్రాణం ఉన్నంతవరకూ నా జ్ఞాపకాల పొరల్లో నిక్షిప్తమైన నిధిలా ఉంటుంది. తన దంతాలతో నా ఎదపొంగులపై చెక్కిన నగిషీ ఎప్పటికీ చెరగని పచ్చబొట్టులా కలకాలం నిలిచి ఉంటుంది. ఈ జన్మకిది చాలు కదా అనుకుంది. ఆనందంతో కూడిన రెండు కన్నీటి బొట్లు ఆమె కళ్ళల్లో నుండి జారి అతని ఎదని తడిపాయి. అతనికి నిద్రాభంగం కాకుండా మెల్లగా కదిలి నందు తన తలను తలగడపై పెట్టి పడుకుంది. మనసు అలౌకికమైన ఆనందంతో నిండిపోగా శరీరం తేలికై గాలిలో తేలుతున్నట్టు అనిపించింది. ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉంటుందా? ఉండదేమో! ఈ జన్మకిది చాలు కదా! ఇక నేను బతికి ఉండి చేసేదేముంది? ఇంతకు మించిన అనుభూతిని అనుభవించేదేముంది? ఈ తన్మయత్వంతో, ఈ అలౌకిక ఆనందంతో ఈ క్షణం ఇలాగే కన్నుమూస్తే ఎంత బాగుంటుంది? అదేమిటో నాకు ఈ క్షణం ఇంకా జీవించాలన్న కోరిక లేదు. అలవికాని ఆనందాన్ని చవిచూశాను. ఇది చాలు నాకు సంతృప్తితో ఆమె అనుకుంది. రేపు వచ్చే కష్టాలు, కన్నీళ్ళు ఎలా ఉంటాయో నాకు తెలియదు. వాటిని తట్టుకునే శక్తి నాకు లేదు. ఇక బావ నాకు క్షణం దూరమైనా జీవించలేను. అతని ఎడబాటుని భరించలేను. అవన్నీ చవిచూడక ముందే ఈ క్షణం ఇలాగే నేను సంతోషంగా ఉన్నప్పుడే నేనంటూ లేకుండా ఈ జీవితం ముగిసిపోతే చాలు ఆత్మసంతృప్తితో నిండిన నందు మనసు ఇలాంటి పిచ్చి ఆలోచన చేసింది. ఆ తర్వాత నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున తరుణ్ కు మెలకువ వచ్చింది. ఇంకా ఐదు కానట్టుంది. అందుకే అలారం మోగలేదు అనుకున్నాడు. ఉదయం మెలకువ రాదేమోనని అతడు అలారం పెట్టుకున్నాడు. పక్కకు తిరిగి నందుని చూశాడు. ఆమె వెల్లకిలా పడుకుని మంచి నిద్రలో ఉంది. రాత్రి తనతో అనుభవించిన అనుభూతిని గుర్తు తెచ్చుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. ఆమె కాళ్ళమీద కాళ్ళు వేసి పొట్టమీద చెయ్యి వేశాడు. మెడవంపులో తన ముఖాన్ని దాచుకుని తన సాన్నిహిత్యాన్ని అనుభూతి చెందుతూ I love you నందు అనుకున్నాడు. ఎప్పుడూ తన మనసులో I love you చెప్పుకోవడమే కానీ డైరెక్టుగా నందుతో చెప్పింది లేదు. అలా చెప్పాలంటే అతనికి మొహమాటం, సిగ్గు. నిన్ను నా సొంతం చేసుకోవాలని, ఇలా నీ పక్కన పడుకోవాలని ఎన్నాళ్ళనుంచో కలగన్నాను. ఆ కల ఈనాటికి తీరింది. ఇప్పుడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? మాటల్లో చెప్పలేను. చేతలతో చూపించలేను అనుకున్నాడు. ఇంతలో అలారం మోగింది. ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. నందు కదిలి అతనికి వెళ్ళాలని లేదు. కానీ తెల్లవారింది. ఇది పల్లెటూరు. ఇంకా పడుకుని గదిలోనే ఉంటే నలుగురూ నాలుగు రకాలుగా అనుకుంటారు. అయినా తను ఎక్కడికి వెళ్తుంది? ఇక ప్రతిరాత్రి నాతోనే ఇలా నా పక్కనే ఉంటుంది కదా అనుకున్న అతడు లేచి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు. అలా అనుకోవడమే కానీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరగవని ఆ క్షణంలో అతనికి తెలియదు.
ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి వచ్చిన తరుణ్ నందూ లే అన్నాడు. మంచి నిద్రలో ఉన్న ఆమెకు అతని పిలుపు వినిపించలేదు. మరికాస్త గట్టిగా నందూ లే అన్నాడు. నిద్రలో ఉండి ఊ అని మూలిగింది నందు. ఊ అనడంతో అతను గదిలో నుండి బయటికి వెళ్ళాడు. కర్మను పూర్తిగా అనుభవించకుండా దేవుడు అంత ఈజీగా ఎవరికీ ముక్తిని ప్రసాదించడు కాబోలు. అందుకే నందు రాత్రి ఆశించినట్టుగా ఏమీ జరగలేదు. ఆమె శుభ్రంగా బతికే ఉంది. ఆమె జీవితంలో ఇలాంటి సుఖాలు ఎన్ని రాసిపెట్టి ఉన్నాయో? ఆమె కళ్ళు వర్షించడానికి కన్నీళ్ళు ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయో? ఆమె మనసు తట్టుకోలేనంత బాధ ఇంకెంత మిగిలి ఉందో ఎవరికి తెలుసు? అవన్నీ అనుభవించకుండా అలా ఎలా ఆమె జీవితం ముగుస్తుంది? ముగియదు కదా! తరుణ్ పిలిచినప్పటి నుండి లేవాలని ప్రయత్నిస్తోంది నందు. కానీ తనవల్ల కావడం లేదు. ఎంత ప్రయత్నించినా శరీరం కదలడం లేదు. కళ్ళు తెరుచుకోవడం లేదు. రాత్రి బాగా పొద్దుపోయి పడుకోవడం, ఇప్పుడు ఎర్లీగా లేవవలసి రావడంతో ఆమె లేవలేకపోతోంది. ఇంతలో నందు పడకగది దగ్గరికి వచ్చిన వెంకటలక్ష్మి ఇంకా లేచేది లేదా? ఎంతసేపయినా పడుకునే ఉంటావా? అంటూ గదమాయించింది. దాంతో నందు ఉలిక్కిపడి లేచి కూర్చుంది. చాలాసేపు ఆమెకు గుండె దడగా అనిపించింది. ఇంత భయంకరంగా నా జీవితంలో నన్నెవరూ నిద్రలేపలేదు అనుకుంది. లేచి గదిలో నుండి బయటికి వచ్చింది. ఫ్రెష్ అప్ అయి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తుంటే ఆ గోరువెచ్చని నీళ్ళు ఆమె శరీరాన్ని మంట పుట్టిస్తున్నాయి. రాత్రి స్నానం చేసేటప్పుడు లేని ఈ మంట ఇప్పుడెందుకు అనిపిస్తోంది అనుకుంటూ ఒంటికి సబ్బు రాసుకుంది. దాంతో ఆమెకు శరీరపు మంట మరింత ఎక్కువైంది. చన్నీళ్లతో గబగబా స్నానం చేసి తువ్వాలుతో సున్నితంగా ఒంటిని తుడుచుకుంది. లంగా జాకెట్ వేసుకుని చీరను ఒంటినిండా కప్పుకొని వాష్ రూమ్ లో నుండి బయటికి వచ్చింది. అప్పటికి ఆ ఇంట్లో వెంకటలక్ష్మి తప్ప ఇంకా ఎవరూ నిద్రలేవలేదు. బొట్టు పెట్టుకునే వంకతో అద్దం తీసుకుని ఖాళీగా ఉన్న గదికి వచ్చి గది తలుపు వేసింది. ఒంటినిండా కప్పుకున్న చీరను తీసి పక్కన పడేసింది. బొట్టు పెట్టుకునే ఆ చిన్ని అద్దంతో తనను తాను చూసుకుంది. ఒంటిమీద ర్యాష్ ఏమీ లేదు. కానీ మెడమీద, ఛాతీమీద, గొంతుకింద ఉన్న చర్మం ఎర్రగా కందినట్టుగా ఉంది. ఎందుకిలా కందింది అని ఆలోచిస్తూ చీరను కట్టుకుంది. కాసేపటికి ఆమె మట్టి బుర్రకి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చింది. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. అక్కడ ఎవరూ లేకపోయినా రెండు చేతుల నడుమ తన ముఖాన్ని దాచుకుంది. పో బావా! నీకస్సలు సిగ్గులేదు. ఇలాగేనా నన్ను నలిపేయడం? ఇంతలా షేవింగ్ తో గిలిగింతలు పెట్టడం? ముద్దులతో నన్ను మైమరిపిస్తూ చర్మం కందేలా చేయడం? ఇలా చేయడం నీకు భావ్యమేనా? ఇప్పుడు ఎవరైనా చూసి ఏమైంది అంటే ఏమని చెప్పను? సిగ్గుతో నా ముఖం ఎక్కడ దాచను? అనుకున్న ఆమె అతన్ని ముద్దుగా తిట్టుకుంది.
చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని రెడీ అయి బయటికి వచ్చింది. తడిగా ఉన్న తలను ఆరబెట్టుకుంది. రాత్రి సరిగ్గా భోంచేయకపోవడం వల్ల తనకు చాలా ఆకలిగా ఉంది. వేడిగా ఏదైనా తాగాలని ఉంది. కానీ ఆ ఊర్లో పాలు త్వరగా రావు. పాలు పోసే ఆవిడ బాగా పొద్దెక్కాక వస్తుంది. వెంకటలక్ష్మి పనులు పురమాయిస్తూ ఉంటే చేయడం మొదలుపెట్టింది నందు. కాసేపటికి సూర్యోదయం అవుతుంటే సూర్యుడు తన లేలేత కిరణాలతో మెల్లగా తొంగిచూస్తున్నాడు. ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరుగా లేవడం మొదలుపెట్టారు. ఇంట్లో సందడి మొదలైంది. అందరూ లేవడంతో గదులన్నీ ఊడ్చి శుభ్రం చేసింది. నిజానికి తనకేమీ పని చేయాలని లేదు. ఒళ్ళంతా ఒకటే నొప్పి, అలసట, నీరసం. హాయిగా పడుకొని నిద్రపోవాలని ఉంది. ఎప్పుడూ లేనిది ఈ ఒళ్ళు నొప్పులేంటి? వాటిని భరించలేక విసుక్కుంది. కాసేపటికి ఒళ్ళు నొప్పులు ఎందుకు వచ్చాయో అర్థమై చిన్నగా నవ్వుకుంది. బావా! నువ్వు చాలా చెడ్డవాడివి. ఈ రాత్రి నీ గదికి నేను రాను. ఈ ఒళ్ళు నొప్పులు భరించడం నా వల్ల కావడం లేదు అతన్ని ఉడికించాలని అనుకుంది. కానీ తథాస్తు దేవతలు ఉంటారని, తథాస్తు అంటారని నందుకు తెలియదు. బావ ఏడీ? ఇంత పొద్దెక్కే ఎక్కడికి వెళ్ళాడు? నేను లేచిన దగ్గర్నుండి ఇంతవరకు కనిపించలేదు. ఓసారి తనను చూడాలని ఉంది మనసు ఆరాటపడగా అనుకుంది. ఇల్లంతా కలయచూసింది. అతడు ఎక్కడా కనిపించలేదు. ఎప్పటిలానే అతడు ఊరిమీద పడ్డాడు. ఇంటికి వచ్చేది ఎప్పుడో అతనికి మాత్రమే తెలుసు. ఇంతలో పాలు తెచ్చే ఆమె పాలు తీసుకొని వచ్చింది. నందు వంటింట్లోకి వెళ్ళి పాలగిన్నె తెచ్చి పాలు పోయమని ఆమె ముందు పెట్టింది. ఆవిడ పాలు పోస్తూ నందుని పరీక్షగా చూసింది. వెంకటలక్ష్మి ఇద్దర్నీ ఒకటి చేసిండ్రా? అక్కడ్నే కూర్చొని కట్టెలపొయ్యి వెలిగిస్తున్న వెంకటలక్ష్మిని అడిగింది. ఆవిడ ఊ అని ఒక మూలుగు మూలిగింది. ఆ మూలుగులో తన అయిష్టతను అంతా చూపించింది. ఆ పాలు పోసిన ఆమె ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళింది. ఇంతకు ముందు పెద్దవాళ్ళు అడిగినప్పుడు నందుకు అర్థం కాలేదు. కానీ ఈరోజు ఆమె అడిగింది మాత్రం అర్థమైంది. ఓహో! ఇన్ని రోజుల నుండి ఈ పెద్దవాళ్ళు నందూ మీ ఆయనకి చాప వేశావా? పక్క వేశావా అని అడిగితే ఏంటో అనుకున్నాను. మా శోభనం మా శోభనం గురించి అన్నమాట మనసులో అనుకుంది. నందు హెల్ప్ చేస్తుంటే యమున ఉప్మా చేసింది. అందరూ కూర్చొని ఉప్మా తిన్నారు. టిఫిన్ చేయడానికి కూడా తరుణ్ ఇంటికి రాలేదు. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. బియ్యం, పప్పులు కడగడం, కూరలు కొయ్యడం లాంటి పనులు చేస్తోంది నందు. యమున, వెంకటలక్ష్మి ఇద్దరూ కలిసి వంట చేస్తున్నారు. నందుకు అంత ఎక్కువ మందికి వంట చేయడం రాదు. నిజానికి ఆమెకు పెద్దగా వంట రాదు. ఏదో కాస్త అన్నం చేయడం, రెండు కూరలు చేయడం మాత్రం వచ్చు. ఎలాగో అలా వంట పూర్తయ్యే వరకు ఓపిక పట్టింది. వదినా! నాకెలాగో ఉంది. నేను కాసేపు పడుకుంటాను అని యమునకు చెప్పింది.
వంటయింది. ఇప్పుడు చేయడానికి ఇంకేమీ పనిలేదు. వెళ్ళి పడుకో అంది ఆమె. నందు రాత్రి పడుకున్న పక్క గదిలో కాకుండా ఆ పక్కనే ఉన్న గదిలో చాప వేసుకుని పడుకుంది. తరుణ్ గదిలో పడుకుంటే ఎవరేమన్నా అంటారేమోనని భయపడింది. పడుకున్న వెంటనే ఆమెకు నిద్రపట్టింది. నందు నిద్రపోయిన తర్వాత తరుణ్ వచ్చి భోంచేసి వెళ్ళాడు. అతను నందు పడుకున్న గదికి రాలేదు. భోజనం పెట్టమని ఆమెను లేపలేదు. తరుణ్ భోంచేసి వెళ్ళిన తర్వాత మిగిలిన వాళ్ళు భోజనానికి కూర్చున్నారు. అప్పుడు శోభన వచ్చి వదినా మేం తినడానికి కూర్చుంటున్నాం, వడ్డన చేద్దువుగాని రా అని పడుకున్న నందుని లేపింది. నందు అందరికీ భోజనాలు వడ్డించి తరుణ్ భోజనానికి వస్తాడేమోనని అతని కోసం చూసింది. అతడు తినేసి వెళ్ళిన విషయం ఆమెకు తెలియదు కదా. ఆ తర్వాత శోభనని అడగ్గా తినేసి వెళ్ళినట్టు చెప్పింది. ఆమె మనసు ఉసూరుమంది. చేసేదేమీ లేక తను భోంచేసింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, దీంతో పాటు తప్పేవరిది మినీ కథ అప్డేట్ ఇచ్చాను చూడండి. Thank you.